SEL NEWS కి స్వాగతం. టీజీ మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా జీహెచ్ఎంసీ ఉప్పల్ నియోజకవర్గం రామంతపూర్ ఉప్పల్ డివిజన్లలో దాదాపుగా 50 కోట్ల రూపాయల బడ్జెట్ తోటి అభివృద్ధి పనులకు రాష్ట్ర IT శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ భారతదేశానికే తలమానికంగా నిలిచేలా హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి పదంలో తీసుకువెళ్లేందుకు సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కృషి చేస్తోందని అన్నారు. ఉప్పల్ నియోజకవర్గం రామంతపూర్ ఉప్పల్ డివిజన్లలో దాదాపుగా 50 కోట్ల రూపాయల బడ్జెట్తో 7 శంకుస్థాపన కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. దీర్ఘకాలిక ప్రణాళికలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జీహెచ్ఎంసీ శివారు ప్రాంతాల అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారని అన్నారు. మూసీ నదీ ప్రక్షాళనలోని భాగంగా మూసీ పరివాహక ప్రాంతాల వారికి త్రాగునీరు, స్వచ్ఛమైన గాలిని అందించేందుకు కృషి చేస్తున్నాము. ఉప్పల్ నారపల్లి ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం అవరోధాలను గుర్తించి సదరు కాంట్రాక్టర్లతో మాట్లాడి పనులు వేగవంతానికి కృషి చేస్తున్నాము. జీహెచ్ఎంసీ నాలుగు దిక్కుల సమతుల్యమైనటువంటి అభివృద్ధిలో భాగంగా ఉప్పల్ ఘట్కేసర్ కారిడార్లలో పరిశ్రమలు, ఇతర ఉపాధి అవకాశాల ఏర్పాటు కోసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కృషి చేస్తోంది. ఈ కార్యక్రమంలోని ప్రభుత్వ విప్పు Patnam Mahender Reddy, GHMC mayor Gadwal Vijayalakshmi, Uppal MLA Bandaru Lakshma Reddy, Uppal నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మందముల పరమేశ్వర్ రెడ్డి, కార్పొరేటర్లు మందముల రజిత పరమేశ్వర్ రెడ్డి, బన్నాల గీత, బొంతు శ్రీదేవి, పావని తదితరులు పాల్గొన్నారు.
అయిపోయింది కదా, అయిపోయింది కదా. తీసుకోన్నాడు కెమెరా కింద పెట్టా. అలా ఎట్రా?
ఏదైతే సీసీ రోడ్లు కానీ మన డ్రైనేజ్ కానీ ఈరోజు చేసుకోవడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా మంచినీటి కొరత ఇబ్బంది ఉండొద్దని చెప్పేసి మా దానికి మరి 29 కోట్లు ఈరోజు మరి శాంక్షన్ ఇచ్చి చేసుకోవడం కూడా జరిగింది. మరి ప్రజలకు ఏదైతే ఉప్పలతో పాటు మరి మేడ్చల్ కానీ మరి అదేవిధంగా ఎల్బీనగర్ ఈ ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. మరి ఎల్బీనగర్తో పాటు మరి సిటీ దగ్గర ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచినీటి వసతులు కానీ రోడ్లు కానీ మరి డ్రైనేజ్ సిస్టమ్ చేసుకోవడం జరిగింది. మరి సోదరు చెప్పినట్టుగా ఇంకా ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం.
శ్రీధర్ బాబు అన్న ఆపోజిషన్ పార్టీలో ఉండే, ఈరోజు మంత్రి ఉన్నాడు, అంతకుముందు మంత్రి ఉండే, మా అన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా శ్రీధర్ బాబు సార్ ఇక్కడ ఇన్ఛార్జ్ ఉండే. ఆ రోజు కూడా మేము ఎప్పుడు అడిగినా స్పందించేవాడు, ఏ పని అడిగినా కూడా ఏది కూడా నో అనలేదు. తమరు మా మీద దయించినందుకు చాలా సంతోషం సార్. ఈ అన్ని వర్క్స్ ఇచ్చినందుకు ముంగట కూడా ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే కూడా తమరు సాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఏదైతే బగాయత్లో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి సార్ మొత్తం కూడా, దయచేసి జిహెచ్ఎంసీకి ఒక్క రూపాయి రావడం లేదు సార్. అక్కడ అంత ఇల్లీగల్ వచ్చి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. అంటే నేను అంతకంటే నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే తమరు మీరు ఎంక్వైరీ చేయండి సార్, అది జిహెచ్ఎంసీలకు తీసుకొస్తే బాగుంటుందని. అలాగనే సార్ టెంపుల్స్ అన్ని చిన్న చిన్న టెంపుల్స్ సార్, ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. బ్రాహ్మణ్స్ వాళ్ళు 75-80 ఏళ్ళ సంది వాళ్ళ సొంత ల్యాండ్ల కట్టుకొని ఉన్నారు. అంత జనాలు వేల మంది పోతారు. దాన్ని గవర్నమెంట్ టేక్ ఓవర్ చేస్తా అని చెప్పి తిరుగుతా ఉన్నారు సార్. దయచేసి ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్ మాత్రం తీసుకోవద్దని కోరుతున్నాను. అలాగనే మాకు సంబంధించిన ఏదైతే డ్రింకింగ్ వాటర్ కానీ, డ్రైన్స్ కానీ, రోడ్స్ కానీ చిన్న చిన్న ఏమన్నా ఉన్నా కూడా తమరు ఎట్లైనా సాయం చేస్తారు, సాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you. Sridhar Babu అన్న ఆపోజిషన్ పార్టీలో ఉండే, ఈరోజు మంత్రి ఉన్నాడు, అంతకుముందు మంత్రి ఉండే, మా అన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా శ్రీధర్ బాబు సార్ ఇక్కడ ఇన్ఛార్జ్ ఉండే. ఆ రోజు కూడా మేము ఎప్పుడు అడిగినా స్పందించేవాడు, ఏ పని అడిగినా కూడా ఏది కూడా నో అనలేదు. తమరు మా మీద దయించినందుకు చాలా సంతోషం సార్, ఈ అన్ని వర్క్స్ ఇచ్చినందుకు. ముంగట కూడా ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే కూడా తమరు సాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఏదైతే బగాయత్లో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి సార్ మొత్తం కూడా, దయచేసి జిహెచ్ఎంసీకి ఒక్క రూపాయి రావడం లేదు సార్. అక్కడ అంత ఇల్లీగల్ వచ్చి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. అంటే నేను అంతకంటే నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే తమరు మీరు ఎంక్వైరీ చేయండి సార్, అది జిహెచ్ఎంసీలకు తీసుకొస్తే బాగుంటుందని. అలాగనే సార్ టెంపుల్స్ అన్ని చిన్న చిన్న టెంపుల్స్ సార్, ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. బ్రాహ్మణ్స్ వాళ్ళు 75-80 ఏళ్ళ సంది వాళ్ళ సొంత ల్యాండ్ల కట్టుకొని ఉన్నారు. అంత జనాలు వేల మంది పోతారు. దాన్ని గవర్నమెంట్ టేక్ ఓవర్ చేస్తా అని చెప్పి తిరుగుతూ ఉన్నారు సార్. దయచేసి ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్ మాత్రం తీసుకోవద్దని కోరుతున్నాను. అలాగనే మాకు సంబంధించిన ఏదైతే డ్రింకింగ్ వాటర్ కానీ, డ్రైన్స్ కానీ, రోడ్స్ కానీ చిన్న చిన్న ఏమన్నా ఉన్నా కూడా తమరు ఎట్లైనా సాయం చేస్తారు, సాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
Reddy గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు ఈ ప్రాంతానికి సంబంధించి ఈ ప్రాంతం నుంచి అనేక మంది వేలాది మంది ప్రతిరోజు అటు నల్గొండకు, వరంగల్కి ఆ ప్రాంతాలకు వెళ్ళే ప్రజానికానికి, లేకుంటే ఈ ప్రాంతంలో ఉంటున్న ఈ ప్రాంతవాసులకి చాలా సంవత్సరాలుగా ఆ బ్రిడ్జి నిర్మాణ కార్యక్రమాలు ఆగిపోయి ఉన్నాయి. దాన్ని వెనువెంటనే చేపట్టి పూర్తి స్థాయిలో చేయాలని కోరిండ్రు. మొన్న ఈ మధ్యలో మా మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కూడా వారు కలిసినప్పుడు ఏదైతే కాంట్రాక్టర్ పరంగా ఉన్న ఇబ్బందిని పరిష్కారం చేస్తూ పనులను యుద్ధ ప్రతిపాదిక మీద చేపట్టే కార్యాచరణ తీసుకున్నాం. ఎందుకు చెప్తున్నాం అంటే నేను కూడా నిత్యం ఇటు నుంచే పోతుంటా అప్పుడప్పుడు.
ఇక్కడున్న ప్రాంతవాసులకు ఇబ్బంది జరుగుతూ ఉంది, ఈ ప్రాంతం నుంచి ప్రయాణం చేస్తున్న వారికి కూడా ఇబ్బంది జరుగుతూ ఉంది. దానికి తోడు ఇక్కడ ఎస్ఎన్డిపి కింద పారిశుద్ధ్యానికి సంబంధించిన ట్యాంక్ నిర్మాణం కానీ, అదేవిధంగా ట్రంక్ రోడ్ల నిర్మాణ కార్యక్రమంతో పాటు డ్రైనేజ్ సిస్టమ్ కూడా అధునాతనమైన అంగళాలతో చేపట్టాలని ఈ మధ్యలో కొత్త మెషిన్ని సూపర్ సాకా మిషన్ని మొట్టమొదటిసారి మొత్తం జిహెచ్ఎంసీలో ఇక్కడనే మొదలుపెట్టాం. ఎక్కడ కూడా నీటి ప్రవాహానికి అడ్డంగా ఉండకూడదు, దానివల్ల లాగింగ్ కాకూడదు అనే ఉద్దేశంతో ఉప్పల్ నియోజకవర్గానికి సంబంధించిన దాదాపు 101 కోట్ల రూపాయల ఎస్ఎన్డిపి కింద చేపట్టే కార్యక్రమాలకి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా శంకుస్థాపన కార్యక్రమాలు అతి తొందరలో కూడా రాబోతారు. ఈ క్రమంలో నేను మొత్తం గ్రేటర్ హైదరాబాదు పరిసరాల ప్రాంతాలకు సంబంధించిన మా మిత్రులకు కానీ నేను అనేక సందర్భాల్లో చెప్పిన ఒక సమతుల్యమైన అభివృద్ధి జరగాలి హైదరాబాద్లో. ఒకటే వైపు అభివృద్ధి జరగకూడదు, నాలుగు దిక్కులు కూడా అభివృద్ధి చేయాలి. ఒక వెస్ట్ సైడో లేకుంటే ఇతర సైడ్ చేస్తే రేపు నేను ఒక రెండు ఎగ్జిబిషన్స్కు సంబంధించి వచ్చినప్పుడు ఈ వైపు ప్రాంతం కూడా పెద్ద ఎత్తున డెవలప్ చేయాలి. ఇక్కడ పెద్ద పెద్ద కన్వెన్షన్ హాల్స్ రావాలి, ఇక్కడ పరిశ్రమలు రావాలి. ఇక్కడ IT రంగానికి సంబంధించి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మొదలుపెట్టిన రెండు ప్రాథమిక IT కారిడార్లని పెద్ద ఎత్తున డెవలప్ చేసే ఒక కార్యక్రమం కార్యాచరణ తీసుకున్నాం. ఈ ప్రాంతం కూడా ఉప్పలు ఘట్కేసర్ వరకు పెద్ద ఎత్తున ఒక కారిడార్ను ఏర్పాటు చేసుకొని ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్కు సంబంధించిన పరిశ్రమలు కానీ, IT రంగానికి సంబంధించిన పరిశ్రమలు కానీ ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటాం. మన ప్రాంతం నుంచే ఇక్కడి నుంచే మీరు చూస్తూ ఉన్నారు, మెట్రో రైలుకు సంబంధించిన అంశాన్ని మొదలుపెట్టినప్పుడు చాలా సందర్భాల్లో ఆనాడు మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ మెట్రో రైలు అవుతుందా పోతుందా, వీళ్ళతో అవుతుందా కాదా అన్న అంశాన్ని పూర్తి స్థాయిలో మెట్రో రైలు ఫేజ్ 1 పూర్తి చేసుకొని ఈరోజు ఫేజ్ 2 ఎక్స్టెన్షన్ కూడా మొదలుపెట్టడం జరిగింది. మొత్తం భాగ్యనగరానికి సంబంధించిన మన ప్రాంతవాసులకు కమ్యూటింగ్ అంటాం మనం, ప్రయాణం చేయడానికి అన్ని వసతులు కల్పించే కార్యక్రమం.